Welcome to Egypt. Best price from Amitabh Bachchan.
Habibi, come to Egypt.
Thank you very much. Thank you.
How much it is?
Follow this man because he's the best man.
Number one India, yeah? India number one. Okay, thank you, thank you. Good morning everyone, hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. And welcome to Egypt. Ancient world wonders, great pyramids and also very old civilizations Egypt లో అయితే ఉంటాయి. ఈజిప్ట్ విజిట్ చేసే ముందు చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే తెలుసుకోవాలి. అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈజిప్ట్ travel చేయాలనుకుంటే డెఫినెట్ గా ఈ వీడియోని అయితే చూడండి. అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నేను ఇంట్రెస్టింగ్ travel వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you. నేను ప్రస్తుతానికి నించుందైతే ప్రపంచంలోనే ఓల్డెస్ట్ పిరమిడ్ మాట, స్టెప్ పిరమిడ్ అని పిలుస్తారు. ఈజిప్ట్ అయితే ట్రావెలర్స్ ఫ్రెండ్లీ అనే చెప్పుకోవచ్చు. చాలా నేషనాలిటీస్ కి honourable visa and also e visas అయితే ప్రొవైడ్ చేస్తారు. మీరు travel చేయక ముందే మీరు చెక్ చేసుకొని ఈజీగా అప్లై చేయొచ్చు. అండ్ ఈజిప్ట్ అరైవ్ అయిన తర్వాత ఆనరబుల్ వీసా కూడా తీసుకోవచ్చు. $20 అయితే చార్జ్ చేస్తారు. ఈజిప్ట్ లో కరెన్సీ అయితే ఈజిప్షియన్ పౌండ్స్ యూస్ చేస్తారు. కరెన్సీ తీసుకోవడం చాలా ఈజీ. వీసా మనం తీసుకుంటాం కదా, అదే ప్లేస్ లో క్యాష్ కూడా మనం అడగొచ్చు. నేనైతే ఎయిర్పోర్ట్ లో యూకే పౌండ్స్ ఇచ్చి ఈజిప్షియన్ పౌండ్స్ కొన్ని తీసుకున్నాను. జస్ట్ 300 పౌండ్స్ కి ఎంత పెద్ద క్యాష్ ఇచ్చారు. ఈ నోట్స్ అయితే ఫస్ట్ టైం, అంటే ఇంతకు ముందు ఒకటి చూసాను కానీ ఇన్ని నోట్స్ అయితే చూడలేదు. ఇదైతే 200 పౌండ్స్ అంట. ఇటువైపు కనిపిస్తుంది కదా, ఇది 5 పౌండ్స్. మీరు travel చేసేటప్పుడు డాలర్స్ కానీ పౌండ్స్ కానీ యూరోస్ కానీ ఇక్కడ తీసుకొస్తే ఆనరబుల్ వీసా తీసుకునే దగ్గరే మనం కరెన్సీ కూడా తీసుకోవచ్చు. అండ్ బెస్ట్ రేట్స్ అయితే ఇస్తున్నారు. Also most of the hotels and shops లో credit cards and debit cards కూడా మంచిగా యాక్సెప్ట్ చేస్తారు. ఈజిప్షియన్ హిస్టరీ అండ్ కల్చర్ అయితే వెరీ వైబ్రెంట్ కాబట్టి చాలా ట్రెడిషనల్ మార్కెట్స్ అయితే కనిపిస్తాయి. అండ్ మన ఇండియాలో నెగోషియేట్ చేసినట్టే మనం బేరం అయితే ఆడొచ్చు. బార్గెనింగ్ అయితే చాలా కామన్ అనమాట. నేనైతే ఒక 1000 చెప్తే ఆల్మోస్ట్ 300 వరకు కూడా బార్గెన్ చేస్తాను అనమాట. అంత డిఫరెన్స్ బార్గెన్ చేయొచ్చు. ఎస్పెషల్లీ ఫారినర్స్ ని చూసిన తర్వాత వాళ్ళు డెఫినెట్ గా ప్రైజెస్ అయితే హైక్ చేసి చెప్తారు. బార్గెనింగ్ అయితే ఈజిప్ట్ మొత్తం కూడా వెరీ కామన్ అనే చెప్పుకోవచ్చు. లోకల్ కల్చర్ ని మనం ఎక్స్పీరియన్స్ చేయాలంటే మార్కెట్స్ అయితే కంపల్సరీ విజిట్ చేయాలి. ఈజిప్ట్ లో వెదర్ అయితే సమ్మర్ లో చాలా హాట్ అండ్ డ్రై ఉంటది. బెస్ట్ టైం విజిట్ చేయాలంటే అక్టోబర్ నుంచి ఏప్రిల్ టైమ్స్ లో విజిట్ చేయాలి. పర్సనల్ గా నేను సజెస్ట్ చేయాలంటే No, no, no. So October నుంచి ఏప్రిల్ మనం విజిట్ చేస్తే హాట్ క్లైమేట్ అయితే ఉండదు. అండ్ ఆల్సో మంచిగా గ్రేటెస్ట్ మాన్యుమెంట్స్ అన్ని కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి పిరమిడ్స్ దగ్గర ఇలాంటి క్యామెల్ రైడ్స్ కూడా చాలా ఉంటాయి. వాళ్ళు వచ్చి మనకి అడుగుతారు, మనకి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. అండ్ బేసికల్లీ ఈజిప్ట్లో ఏది కూడా ఫ్రీగా రాదన్నమాట. ఫోటో, స్మాల్ ఫోటో తీసుకున్నా సరే వాళ్ళు బక్షీస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తారు, టిప్స్ అంటాం కదా. సో అది వాళ్ళ సెంచురీస్ అండ్ ఏన్షియంట్ టైమ్స్ నుంచి కూడా ఆ కైండ్ ఆఫ్ హ్యాబిట్స్ అయితే వాళ్ళకి అలవాటు ఉంది. మీ పాకెట్స్ లో చేంజ్ అయితే కంపల్సరీ ఉంచుకోండి, ఎందుకంటే పెద్ద నోట్ చూస్తే వాళ్ళు అవే డిమాండ్ చేస్తారు, మనకి వేరే ఆప్షన్ కూడా ఉండదు. ఈజిప్షియన్ సివిలైజేషన్ అయితే వెరీ ఓల్డ్ అనే చెప్పుకోవచ్చు. డిఫరెంట్ టైమ్స్ లో డిఫరెంట్ ఎంపైర్స్ అయితే ఈజిప్ట్ ని కాంకర్ చేసి ఆక్యుపై చేసి రూలింగ్ అయితే చేశారు. 7th సెంచరీలో ఇస్లామిక్ కాలిఫేట్ వచ్చిన తర్వాత ఈజిప్ట్ లో అయితే ఇస్లాం మొత్తం స్ప్రెడ్ అయింది. అండ్ ఆల్సో ఇక్కడ వెరీ రిలీజియస్ మాన్యుమెంట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ మీరు ఈజిప్ట్ విజిట్ చేసేటప్పుడు కొంచెం మోడరేట్ డ్రెస్ అయితే వేసుకోవాలి. అంటే మనం డిఫరెంట్ రిలీజియన్స్ని నమ్మకపోయినా వాళ్ళ బిలీఫ్స్ని అయితే మనం రెస్పెక్ట్ చేయాలి. డ్రెస్ కోడ్ అయితే కొంచెం రీజనబుల్గా వేసుకుంటే మనకి అన్ని మాన్యుమెంట్స్ కూడా ఎలా ఉంటాయి. అండ్ ఆల్సో మనం travel కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈజిప్ట్ లో మోస్ట్లీ అరబిక్ మాట్లాడతారు. అండ్ ఆల్సో నైలు నది పక్కనే న్యూబియన్ విలేజెస్ చాలా ఉంటాయన్నమాట. అక్కడైతే న్యూబియన్ కూడా మాట్లాడతారు. But most of the tourist places లో చాలా మందికి అయితే ఇంగ్లీష్ కూడా వస్తుంది. సో travel చేసేటప్పుడు అయితే మనకి పెద్దగా ప్రాబ్లం కూడా ఉండదు. హెల్త్ అండ్ సేఫ్టీ తీసుకుంటే కొంచెం రీజనబుల్ అండ్ డీసెంట్ రెస్టారెంట్స్ లో మీరు ఫుడ్ అయితే తినడానికి ట్రై చేయండి. అండ్ ఆల్సో తప్పకుండా local dish koshari and also shawarmas అయితే డెఫినెట్ గా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఆల్సో ట్యాప్ వాటర్ అయితే అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. మోస్ట్లీ బాటిల్ వాటర్ కొనుక్కోండి, ఎందుకంటే బయట సైడ్ వాటర్ తాగడం అయితే it's not safe. మన నెక్స్ట్ టాపిక్ అయితే ట్రాన్స్పోర్టేషన్ అన్నమాట. ఇదైతే వెరీ ఇంపార్టెంట్. కైరోలో, ఎస్పెషల్లీ కైరోలో మనకి మెట్రో అయితే ఈజియెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ అనే చెప్పుకోవచ్చు. అండ్ ఆల్సో మీరు ఫస్ట్ టైం ఈజిప్ట్ విజిట్ చేస్తే హోటల్స్ తోటే టాక్సీస్ బుక్ చేయండి. అండ్ ఆల్సో బెస్ట్ థింగ్ ఏంటంటే మనకి ఉబర్ సర్వీసెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ట్రాన్స్పోర్టేషన్ బుక్ చేసిన తర్వాత మనం క్యాష్ పే చేయొచ్చు. అండ్ కైరో సరౌండింగ్స్ లో బయట అయితే మనకి వైట్ టాక్సీస్ దొరుకుతాయి. అవి అయితే అస్సలు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనం స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక రేట్ చెప్తారు, బట్ దిగే ముందు మటుకు డబల్ చేసి చాలా మనీ అయితే డిమాండ్ చేస్తారు. సో ఐదర్ హోటల్తో బుక్ చేసుకోండి, లేదంటే మీరు టూర్స్ బుక్ చేస్తే వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఉబర్ మాట. ఉబర్ బుక్ చేసుకొని travel చేయొచ్చు. నేనైతే చాలా రైడ్స్ అయితే తీసుకున్నాను కైరో అండ్ సరౌండింగ్ ఏరియాస్లో, అండ్ నాకైతే ప్రాబ్లం ఏమీ లేదు. మంచి డ్రైవర్స్ అయితే దొరికారు. ఇక్కడ మోస్ట్ ఆఫ్ the places లో ఫోటోగ్రఫీ అయితే అలౌ చేస్తారు, కొన్ని ప్లేసెస్ లో అలౌ చేయరన్నమాట. బట్ లైక్ I said, నేనైతే నా ట్రావెలింగ్ జర్నీలో మోస్ట్ ఆఫ్ the places అన్ని కూడా రికార్డింగ్ అండ్ ఫొటోస్ తీసుకున్నాను. మీ travel మెమోరీస్ ని క్యాప్చర్ చేసుకోవడానికి గ్రేటెస్ట్ మాన్యుమెంట్ దగ్గర డెఫినెట్ గా ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఈజిప్ట్ travel చేసిన తర్వాత నేనైతే నిజంగా సర్ప్రైజ్ అయినా చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇస్లామిక్ కాలిఫేట్ వచ్చిన తర్వాత మొత్తం అంతా కూడా బేసికల్లీ ఇస్లాం కింద కన్వర్ట్ అయింది Egypt. And also very good proportion of Christians and also Jews కూడా నాకు చాలా బాగా కనిపించారు, ఎస్పెషల్లీ మెయిన్ సిటీస్ లో లైక్ కైరో గానీ లక్సర్ గానీ అస్వాన్ తీసుకుంటే డిఫరెంట్ కల్చర్స్ కూడా నాకు చాలా ఎక్కువ కనిపించారు. ఈజిప్షియన్ పీపుల్ అయితే జనరల్ గా ఇండియన్స్ కి వెరీ వెల్కమింగ్ ఉన్నారన్నమాట. సో మనం స్ట్రెస్ తీసుకోకుండా ముందే ప్లాన్ చేసుకుంటే మెమొరబుల్ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ లో ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే లక్సర్ నుంచి కైరోకి మనకి ట్రైన్ సర్వీసెస్ ఉన్నాయి. బట్ ఇక్కడ గవర్నమెంట్ వెబ్సైట్స్ అయితే ఫారినర్స్ ని బుకింగ్ అలౌ చేయవు. అండ్ ఆల్సో లోకల్ పీపుల్ కూడా లక్సర్ నుంచి కైరోకి బుకింగ్ అలౌ చేయరన్నమాట. వాళ్ళైతే అస్వాన్ నుంచి లక్సర్ కి చార్జ్ చేస్తారు. అదైతే ప్రస్తుతానికి నేను పే చేసింది అయితే $72. అండ్ ఆల్సో మనకి స్లీపర్ క్లాసెస్ ట్రైన్స్ కూడా దొరుకుతాయి. ఫస్ట్ క్లాస్ తీసుకున్నా సరే మనకి అంత హైజీన్ అయితే అనిపించలేదు. బట్ మీకు టైం లేదంటే డెఫినెట్ గా నేనైతే లక్సర్ నుంచి కైరోకి ఫ్లైట్ బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఈజిప్ట్ లో మీకు లాంగ్ travel ప్లాన్ ఉంటే డెఫినెట్ గా లక్సర్ అయితే విజిట్ చేయండి. అక్కడైతే న్యూ కింగ్డమ్ లో గ్రేటెస్ట్ ఫారోస్ అందరు కూడా ఒక గ్రాండ్ స్కేల్ లో టెంపుల్స్ అయితే కట్టించారు. Especially Karnak temple and also king and queens కి కన్స్ట్రక్ట్ చేసిన టూమ్స్ అయితే ఉన్నాయి. మీకు ఛాన్స్ దొరికితే డెఫినెట్ గా లక్సర్ విజిట్ చేయండి. అండ్ ఆల్సో ఫన్ యాక్టివిటీ చేయాలంటే బెలూన్ రైడ్స్ కూడా ఉంటాయి. Early in the morning start అవుతాయి అన్నమాట. ఆల్సో ఈజిప్షియన్ కల్చర్ లో లాంగ్ రూల్ చేసిన ఫారోస్ లో రామ్సెస్ the second అయితే ఎక్కువ రోజులు రూల్ చేసిన కింగ్ అనే చెప్పుకోవచ్చు. ఆయన అయితే మైండ్ బ్లోయింగ్ టెంపుల్స్ అయితే అబు సింబల్ లో కన్స్ట్రక్ట్ చేస్తారన్నమాట. అదైతే సూడాన్ కి వెరీ క్లోజ్ ఉంటది, బార్డర్ లో ఉంటది అనమాట. మీకు టైం దొరికితే డెఫినెట్ గా అబు సింబల్ కూడా విజిట్ చేయండి. అసలు అలాంటి టెంపుల్ నా లైఫ్ లోనే చూడలేదు. కైరో నుంచి కూడా డైరెక్ట్ ఫ్లైట్స్ ఉన్నాయి. అస్వాన్ దగ్గర మధ్యలో ఆగి అక్కడి నుంచి సేమ్ ఫ్లైట్ మనకి అబు సింబల్ కూడా travel చేస్తుంది. Aswan and also Abu Simbel airports కూడా నేనైతే సర్ప్రైజ్ అయ్యాననే చెప్పుకోవాలి. చాలా బాగున్నాయి అసలు. ఈజిప్ట్ లో న్యూబియన్ కల్చర్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే అస్వాన్ అయితే డెఫినెట్ గా విజిట్ చేయాలి. నేనైతే ఆల్మోస్ట్ ఒక 3 డేస్ స్పెండ్ చేశాను. విలేజెస్ లో ఎక్స్పీరియన్స్ అయితే అసలు చాలా క్వైట్ ఉంటది. అండ్ వాళ్ళ కల్చర్ కూడా మనం క్లోజ్ గా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఆల్సో మనం చిన్న అరబిక్ వర్డ్స్ నేర్చుకుంటే లైక్ శుక్రాన్ గానీ మర్హబా ఇలాంటివి నేర్చుకుంటే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఆల్సో మీరు Alexandria, Cairo, Aswan and Luxor travel చేస్తే సూవనీర్స్ అయితే కైరోలో కొనకండి, ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. లక్సర్ లో గానీ అస్వాన్ లో గానీ తీసుకోండి. అక్కడైతే చాలా తక్కువ ప్రైస్ కే మంచి సూవనీర్స్ అయితే మనకి దొరుకుతాయి. కైరో విజిట్ చేస్తే గ్రేటెస్ట్ పిరమిడ్స్ అండ్ ఆల్సో నేను నాకు రైట్ సైడ్ కనిపిస్తున్న స్టెప్ పిరమిడ్ కూడా డెఫినెట్ గా విజిట్ చేయండి. ప్రపంచంలో డిఫరెంట్ ప్లేస్ నుంచి ఈజిప్ట్ కి టూర్స్ అయితే ఉంటాయి. అండ్ ఆల్సో డిఫరెంట్ లాంగ్వేజ్ లో టూర్ గైడ్స్ కూడా మనకు దొరుకుతారు. వెరీ అంటే మీరు travel చేయక ముందే బుక్ చేసుకోండి. ఇక్కడ కొంచెం 10 o'clock అయ్యేసరికి అసలు చాలా ఇంటెన్సిటీ ఉంటుంది అనమాట. మీరు అలెగ్జాండ్రియా ప్లాన్ చేస్తే వన్ డేలో morning early in the morning start అయితే ఈవినింగ్ కల్లా మొత్తం లోకల్ ప్లేస్ అన్ని కూడా కవర్ చేసి వచ్చేయచ్చు. అండ్ కైరోలో 2 to 3 days అయితే డెఫినెట్ గా రికమెండ్ చేస్తాను, ఎందుకంటే museums and also greatest pyramids అన్ని కూడా మనకు ఉంటాయి కాబట్టి. మీరు కైరో విజిట్ చేస్తే great pyramids of Giza, Saqqara and also మ్యూజియంస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. అసలు very old ancient civilization also వాళ్ళంత గ్రాండ్ గా బతికారో మనం చూడాలంటే ఈ టైప్ ఆఫ్ మాన్యుమెంట్స్ అయితే కంపల్సరీ విజిట్ చేయాలి. నా travel జర్నీ అయితే నా లైఫ్ లోనే ఎపిక్ జర్నీ అని చెప్పుకోవాలి. అండ్ చాలా videos and also Egyptian culture మొత్తం కూడా క్యాప్చర్ చేశాను అనమాట. అన్ని వీడియోస్ మీకు కావాలంటే కింద లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, డెఫినెట్ గా చూడండి. మీరు ఈజిప్ట్ travel చేయాలనుకుంటే డెఫినెట్ గా ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. I hope ఈ షార్ట్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మన తెలుగు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూసి ఎంజాయ్ చేస్తారు. మీరు టైమింగ్స్ చూసుకొని ఈజిప్ట్ travel ప్లాన్ అయితే చేసుకోండి. And all the very best for your travel. Bye.